హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ డే అని చెప్పొచ్చు. రోజు మన హార్బర్కి చేపలు కొనడానికి వస్తాము. ఈరోజు ఒక స్పెషల్ సంబరం జరుగుతుంది, దానికోసం వచ్చాము. ఇక్కడంతా వలలు చిన్న చిన్న రిపేర్స్ ఉంటే రిపేర్ చేస్తూ ఉంటారు. అట్లాగే కొత్త వలలు కూడా తయారు చేస్తూ ఉంటారు. అన్ని రకాల వలలు ఇక్కడ తయారు చేస్తారు. ఇదంతా కూడా నిజాంపట్నం ఫిషింగ్ హార్బరు. బండ్లన్నీ ఆపేసి ఉన్నాయి. కొన్ని రోజుల నుంచి వేట జరగట్లేదు, బోట్లన్నీ కట్టేసి ఉన్నాయి. మనకి షార్ట్ వీడియోలో చూశారు కదా, అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారి సంబరం అని చెప్పేసి అప్పటి నుంచి బోట్లు కట్టేసి ఉన్నాయి. ఇదంతా జట్టి. ఒక్క చిన్న బోటు కూడా వేటకి వెళ్ళదన్నమాట సంబరానికి. బోట్లన్నీ కూడా దరికొచ్చేసి కట్టేసి ఉన్నాయి. ఇతను సంబరానికి రెడీ అయిపోయి కోడిని తీసుకెళ్తున్నాడు. చాలా బోట్లు ఉంటాయి ఇక్కడ. ప్రతి బోటు ఓనరు ప్రతి బోట్లో వేట చేసే కలాసులు అందరూ కూడా ఈ ఇక్కడ జరిగే సంబరంలో పార్టిసిపేట్ చేస్తారు. ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు.
చిన్న బోట్లలో ఎక్కువ చేసినట్టున్నారు పండగ.
చిన్న బోట్లు కంటే తక్కువ. వీళ్ళు వేలు చేసిన ఉన్నారు కదా.
చూసారు కదా జట్టి అంతా. ఇదే మనం బీచ్ ఒడ్డుకు వెళ్ళే దారి. ఇదంతా చుట్టూ అటు ఇటు దారి చుట్టూ చెట్లు ఉంటాయి, మధ్యలో మట్టి రోడ్డు ఉంటుంది. బీచ్ పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని రోజుల్లో ఈ రోడ్డు కూడా బాగుంటుంది. ఇదేనండి మనకి అక్క దేవతల సంబరం జరిగే ప్లేస్. ఇక్కడ టెంట్లు అవన్నీ వేసి మట్టితో బొమ్మరిల్లు లాగా కడతారు. మొత్తం ఏడు బాక్సుల్లా కడతారు.
ఆరుగురే ఉన్నారు. ఏరే పిల్ల ఏది?
బొమ్మరిల్లులాగా కట్టిన వాటిపై గోపురాల్లా పేరుస్తారు. చాలా అందంగా చాలా మంచిగా డిజైన్ చేస్తారు. అలా చేసి దానిపైన పసుపు కుంకుమ వేస్తారు. ఇలా రెడీ చేసిన తర్వాత ఏడుగురు ఆడపిల్లల్ని సముద్ర స్నానం చేయించి అమ్మవారి ప్రతిరూపాలుగా ఈ ఏడు గదుల్లో కూర్చోపెడతారు. కూర్చోపెట్టి విశేషమైన పూజలు చేస్తారు.
సార్ వచ్చారు, చూడలేదు నన్ను.
ఈ బుడ్డ తల్లి.
ఇప్పుడు కుండల్లో పసుపు కుంకుమ వేస్తారు. బోటు ఓనర్స్, వేట చేసే కలాసులు అందరూ కలిసి స్పెషల్గా పూజ చేస్తారు ఈ కుండలకి. ఇక్కడ ఈ పూజ అయిన తర్వాత మొక్కుబడి కోసం తెచ్చిన ఏటపోతుల్ని, కోళ్ళని సముద్రంలో తీసుకెళ్ళి వాటికి కూడా స్నానం చేయించి బయటికి తీసుకొస్తారు అమ్మవారికి బలి ఇవ్వడానికి. అమ్మవారికి వేటపోతుల్ని, కోడుల్ని మొక్కుబడిగా చెల్లించిన తర్వాత ఏడు గదుల దగ్గర కొబ్బరికాయలు కొట్టి హారతి ఇచ్చి మొక్కుబడి చెల్లించుకుంటారు. ఇంకా ఫైనల్గా ఇంకో ఘట్టం ఉంది. అక్కదేవతలకి పూజించి మొక్కుబడులన్నీ చెల్లించేసిన తర్వాత ధర్మాకోల్ షీట్ పైన చిన్న బోటులా తయారు చేసి దానికి కూడా పూజలు చేసి తలపైన పెట్టుకొని ఆ బొమ్మరిల్లు చుట్టూ అమ్మవారికి కుంభం పోస్తారు. ఆ కుంభం చుట్టూ తిరుగుతూ నమస్కారం చేసుకుంటారు. ఇదంతా ఎందుకు చేస్తారు అంటే బోట్లు వేట సరిగ్గా ఉండాలి, మంచి డబ్బులు రావాలి, మత్స్య సంపద బాగా ఉండాలి అని చెప్పి అందరూ మనసులో కోరుకుంటూ అక్క దేవతలను పూజిస్తారు. అట్లాగే ప్రతి సంవత్సరం ఈ అక్క దేవతల సంబరం చేస్తారు.
అమ్మవారి చుట్టూ తిరిగి అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా ఆ బోట్ని సముద్రంలోకి తీసుకువెళ్తారు, సముద్రంలో వదిలిపెట్టడానికి. ఈ ఇట్లా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా బోటు ఓనర్స్, బోట్లో వేట చేసే కళాసులు అందరూ ఖచ్చితంగా ఈ సంబరం చేస్తారు. సముద్రంలో కొంచెం లోతు వరకు వెళ్ళి ఆ బోట్ని సముద్రంలో వదిలిపెడతారు. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని బోట్లు వేటలు బాగుండాలని చెప్పేసి సముద్రంలో వదిలిపెడతారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఊర్లో కూడా బీచ్ ఉంటే మీకు కూడా ఇలాంటి సంబరాలు చేస్తారో లేదో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
అరే రే రే రే. ఆ దగ్గర దగ్గర అలా అవుతా అక్కడ ఆడదా ఇప్పుడు వదులుతారా అన్న?
అంతే ఆడంతే. మంది ఎక్కువైపోయింది.
ఫారం కూడా కొనుక్కొచ్చాడు.
చాలే.
అరే రే రే. పడిపోయింది, వచ్చేసింది.